Hi friends, welcome to our channel Triple AV Culture. ఇవాల్టి ఈ వీడియోలో కిటికీలో నుంచి దర్శనమిచ్చే దాసాంజనేయ స్వామి దేవాలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం హైదరాబాదులోని కార్వాన్లో ఉంటుంది. దీనిని ఛత్రపతి శివాజీ గురువైన సమర్థ రామదాసు అనే స్వామీజీ నిర్మించారు. విశేషం ఏమిటంటే ఇక్కడ కొలువై ఉన్న హనుమంతుణ్ణి స్త్రీలు కిటికీలో నుంచి మాత్రమే దర్శించుకుంటే పురుషులు నేరుగా గర్భగుడిలోకి వెళ్ళి దర్శించుకుంటారు. ఇక్కడి స్థల పురాణం: సీతాదేవిని రావణుడు అపహరించి తీసుకెళ్ళాక హనుమంతుడు అమ్మవారి కోసం వెతుకుతూ మూసీ నది ప్రాంతానికి చేరుకున్నాడని, నదిలో స్నానమాచరించి తన తలపై ఉన్న నీటిని విదిలించుకోవడంతో ఆ నీటి చుక్కలు పరిసర ప్రాంతాల్లో పడ్డాయని అంటారు. దాన్ని గుర్తించిన ఛత్రపతి శివాజీ గురువైన సమర్థ రామదాసు గారు అక్కడ ఆలయాన్ని నిర్మించారు. ఆలయాన్ని 1675లో నిర్మించారు. ఇక్కడ స్వామివారికి సింధూరం రాయరు. సింధూరం బదులు కుంకుమ పువ్వు, గంధం కలిపి తయారు చేసిన లేపనాన్ని పట్టిస్తారు. స్వామివారు కలలో కనిపించి తనకు కుంకుమ పువ్వు, గంధం కలిపిన లేపనాన్ని రాయమని చెప్పడం వల్ల ఇప్పటికీ ఇదే కొనసాగిస్తున్నారట. అలాగే స్వామివారి పాదాల నుండి నీరు ఊరడం కూడా ఇక్కడ చూడవచ్చు. సర్వరోగ నివారిణి అయిన ఈ నీటిని ఎప్పటికప్పుడు సేకరించి అక్కడికి వచ్చే భక్తులపైన చల్లుతారు. ఈ ఆలయంలో నేతితో వెలిగించిన 5 అఖండ దీపాలు కనిపిస్తాయి. వాటిని ఏడాదిలో 363 రోజులు మాత్రమే ఉంచి తరువాత మళ్ళీ కొత్తవి వెలిగిస్తారు. చైత్ర శుద్ధ త్రయోదశి నాడు రామదాసు సమాధి అయిన రోజు కావడంతో ఆ దీపాలను తొలగించి చైత్రశుద్ధ పౌర్ణమి నాడు హనుమాన్ జయంతి సందర్భంగా మళ్ళీ దీపాలను వెలిగిస్తారు. ఈ ఆలయ బాధ్యతలన్నీ రామదాసు స్వామీజీ వంశస్థులే చూసుకుంటున్నారు. ఇక్కడికి వచ్చే భక్తులు మనసులో ఏదైనా అనుకొని మంగళవారం లేదా శనివారం నాడు ముడుపు కట్టి స్వామి చెంత ఉంచుతారు. తమ కోరిక తీరాక నెయ్యిని మొక్కుగా చెల్లించుకుంటారు. అలా భక్తులు చెల్లించిన నెయ్యిని దీపారాధనకు, నైవేద్యాల తయారీకి ఉపయోగిస్తారు. ఈ ఆలయానికి చేరుకునేందుకు బస్సులు, ప్రైవేట్ వాహనాలు అందుబాటులో ఉన్నాయి.
Like, share and subscribe our channel Triple AV Culture for more videos.